ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ చేయకపోతే గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయని, ఇది నీరసం వస్తుందని, బీపీ డౌన్ అవుతుందని, కళ్ళు తిరుగుతాయని చాలామంది పెద్దలు అంటూ ఉంటారు. కానీ ఇది కరెక్ట్ కాదు. మనకి తినము అనుకుంటే మెంటల్ ప్రిపరేషన్ ఉంటే ఏమీ కాదు. కానీ ఎన్ని లాభాలు వస్తాయో తెలుసా బ్రేక్ఫాస్ట్ చేయకపోతే మీరు. ఉదయం పూట మన శరీరము తన లోపల ఉండే మెకానిజం, ఆటోఫాగీ మెకానిజం ఆన్ చేసుకుని ఉంటుంది. మిడ్ నైట్ నుంచి ఈ మెకానిజం పనిచేస్తుంది. అంటే ఏమిటి ఆటోఫాగీ మెకానిజం అంటే? Auto repairing, auto cleaning button autophagy. ఎప్పుడైతే ఈ ఆటో రిపేరింగ్, ఆటో క్లీనింగ్ మీకు జరుగుతూ ఉందో, మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే అది స్టాప్ అయిపోతుంది. డైజెషన్ బటన్ ఆన్ అయిందా, రిపేరు క్లీనింగ్ బటన్ ఆఫ్ అయిపోతుంది. అదే మీరు బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఉదయం పదకొండు పన్నెండింటి వరకు ఒట్టి నీళ్ల మీదే ఉన్నారనుకోండి, ఏమీ త్రాగకుండా, ఈ ఆటోఫాగీ బటన్ ఆన్లోనే ఉండి పదకొండు పన్నెండింటి వరకు మిమ్మల్ని రిపేరు క్లీనింగ్ చేసుకుంటూ వెళ్ళి మీ బాడీ లోపల శుద్ధిగా ఉంచుతుంది, మిమ్మల్ని సిక్ అవ్వకుండా చేస్తుంది. ఆ ఎర్లీ మార్నింగ్ టైంలో మీ బాడీలో ఇమ్యూనిటీ ఫోర్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది. అంచేత మిమ్మల్ని ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దుకునే సమయం ఎర్లీ మార్నింగ్ సమయం కాబట్టి బ్రేక్ఫాస్ట్ మానేయటం వల్ల క్యాలరీ కౌంట్ కూడా తగ్గిపోతుంది, ఆరోగ్యంగా అయ్యే మార్గం కూడా అవకాశం కలిగించినట్లు అవుతుంది. కాబట్టి ఎప్పుడన్నా మానేసినా, రెగ్యులర్గా మానేసినా మంచిదని గమనించండి.